హలో అండి, welcome to our channel Sandhya Raparthi. ఈ వీడియోలో చూస్తున్నారు కదా పెద్ద పులు ఎలా డ్యాన్స్ చేస్తున్నాయో. మా ఊర్లో moharamకి బిఫోర్ టెన్ డేస్ ముందు నుంచి ఇలా పెద్ద పుల్లు గల్లీ గల్లీ తిరుగుతాయి అన్నమాట. ఇక్కడ చూసారా సింహం పెద్ద పుల్లు, ఇక్కడేమో కప్పల పెద్ద పుల్లు, అంటే కింద నేల మీద పాకుతూ ఉంటే కప్పల పెద్ద పులి అంటారు. ఈ సింహం పెద్ద పులి, కప్పల పెద్ద పుల్లు కనుక గల్లీలోకి వచ్చాయనుకోండి, మేము అసలు ఎంత భయపడేదో చిన్నప్పుడు. ఈ పెద్ద పుల్లు ఈ గజ్జల సౌండ్కి, ఆ డప్పు శబ్దానికి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర వేరే గల్లీలో ఆడుతున్నా కానీ ఏ గల్లీలో ఆ శబ్దం వచ్చినా కానీ ఇంటికి పరారైపోయి ఇంట్లో దాక్కునేది. అసలు ఆ భయం అలా ఉండేదన్నమాట చిన్నప్పుడు. కానీ మళ్ళీ భయపడుతూ కూడా మళ్ళీ బయటికి వస్తే పెద్ద పులి ఎలా డాన్స్ చేస్తున్నాయి, ఎట్లా ఎలా చేస్తున్నాయి అని కూడా చూస్తూ ఉండేది. అలా దాక్కుంటూ చూస్తూ అలా భలే ఎంజాయ్ చేసేవాళ్ళం చిన్నప్పుడు. మరి మీ అందరికీ పెద్ద పుల్లకి అంటే moharam పండగకి పెద్ద పులి వేషాలు వేస్తారని మరి మీకు తెలుసా? మరి మీ ఊర్లో ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు moharamని చెప్పండి.